పాకిస్తాన్కి మన భారతదేశం కొట్టిన దెబ్బ తాజాగా మామూలుది కాదు, అట్టాంటి ఇట్టాంటి దెబ్బ కాదు, ఊహించలేదు. ఎందుకంటే ఇది చాలా సంవత్సరాలుగా ఇలాగే సాగుతూ ఉంది, ఇలాగే సాగుద్ది అనుకుంది, కానీ కొట్టింది దెబ్బ. ఎట్లా అంటే ఇప్పటికే ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న పాకిస్తాన్కు తాజాగా భారత్ మరో కోలుకోలేని దెబ్బ కొట్టింది. రావి నదిపై షాపూర్ కంది బ్యారేజీ నిర్మాణాన్ని పూర్తి చేసి పాక్కు ఆ నది నీటి ప్రవాహాన్ని నిలిపివేసింది. ఇప్పుడు ఆ నీరుని జమ్మూ కాశ్మీర్లోని కథువా, సాంబా జిల్లాల్లో సాగునీరుగా మళ్లించనున్నారు. దాదాపుగా పదకొండు వందల యాభై క్యూసెక్కుల నీరుని ఈ ప్రాంతాలకు అందజేయనున్నారు. దీంతో ఆ ప్రాంతాల్లో వ్యవసాయ అవకాశాలు మరింతగా పెరగనున్నాయి, డౌటే లేదు. మొత్తం ముప్పై రెండు వేల హెక్టార్ల భూమికి ప్రయోజనం చేకూరనుంది దీనివల్ల. ఈ బ్యారేజీని పంజాబ్ రాష్ట్రం పఠాన్కోట్ జిల్లాలో రావి నదిపై నిర్మించారు. గతంలో పంతొమ్మిది వందల అరవై సింధు జలాల ఒప్పందం ప్రకారం రావి నది నీటిలోని కొంత భాగం లఖనపూర్ ఆనకట్ట ద్వారా పాకిస్తాన్లోని ప్రవేశించేది. ఆ తరువాత జరిగినటువంటి ఒప్పందాల్లో పూర్తిగా రావి నదిపై మనకే హక్కు లభించింది. ఏదేమైనా సరే ఇప్పటికీ రావి నది నీరుని పాక్కి ప్రవహించకుండా నిలిపివేయడం భారతదేశంలో నీటి నిర్వహణలో వ్యూహాత్మక మార్పుని సూచిస్తుంది అనటంలో సందేహం లేదు. దీనివల్ల జమ్మూ కాశ్మీర్లోని ప్రజలకే ఎక్కువగా మేలు చేకూరుతుంది. నిజానికి ఈ షాపూర్ కంది బ్యారేజీ ప్రాజెక్టు పంతొమ్మిది వందల యాభై ఏడులోనే ప్రారంభించబడింది. కానీ దీని నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ప్రారంభం కాలేదు. ఆ తరువాత కూడా కొన్ని అడ్డంకులు ఎదురయ్యాయి. చివరికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు పునాదిరాయి వేశారు. అయితే జమ్మూ కాశ్మీర్ పంజాబ్ ప్రభుత్వాల మధ్య విభేదాల కారణంగా ఇది ఆలస్యమైంది. ప్లాన్ ప్రకారం ఈ ప్రాజెక్టు రెండు వేల రెండులో పూర్తి కావాల్సి ఉంది. కానీ నిధులు, భూసేకరణ, పర్యావరణ సమస్యలతో పాటుగా ఇతర కారణాల వల్ల ఇది ఆలస్యం అవుతూ వచ్చింది. చివరకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడంతో రెండు వేల ఇరవై రెండులో పూర్తయింది. మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల విలువైన ఈ షాపూర్ కంది ప్రాజెక్టు ద్వారా సాగునీటితో పాటుగా రెండు వందల ఆరు మెగావాట్ల విద్యుత్తు కూడా ఉత్పత్తి చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఆ ప్రాంతం పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉందని స్థానిక వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.